బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం శ్రీకాకుళం జిల్లాపై ప్రభావం చూపుతుంది. వాయుగుండం ప్రభావంతో జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళంలోని రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో డ్రైనేజ్లు పొంగి పొర్లుతున్నాయి. వరద నీరు రోడ్లపై నిలిచిపోవడంతో పట్టణ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో శ్రీకాకుళం మున్సిపాలిటీ అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మురుగునీటిని క్లియర్ చేస్తున్నారు. అలాగే డ్రైనేజ్ వ్యవస్థపై తీసుకుంటున్నామన్న మున్సిపాలిటీ హెల్త్ ఆఫీసర్తో శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి రాంబాబు ఫేస్ టు ఫేస్.
ప్రభావంగా గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అయితే మాత్రం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీ ప్రాంతం మొత్తం జలమయమైంది. ఈ నేపథ్యంలో రాత్రికి రాత్రే జలమయంలో అంటే శ్రీకాకుళం యావత్ మొత్తం వాటర్తో నిండుకున్నటువంటి పరిస్థితి అయితే మనం చూసాం. శ్రీకాకుళంకి సంబంధించినటువంటి ఏదైతే మున్సిపల్ హెల్త్ అధికారి ఉన్నారో రానున్న వర్షాలకి శ్రీకాకుళం జలమయం అవ్వకుండా తీసుకున్నటువంటి నిర్ణయ ఏర్పాట్లు ఏంటి?
ఈ తుఫాను స్టార్ట్ అయిన తర్వాత ఎటువంటి ఎక్కడ ఏ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం అందరూ ఒక పక్క నుంచి ఒక పక్క నుంచి తిరుగుతూ ఏ ఏ నిమిషానికి ఆ నిమిషానికి అప్డేట్ తీసుకుంటూ ఎక్కడెక్కడ వాటర్ బ్లాక్ అయ్యాయో, ఏ పాయింట్స్ ఏవయ్యాయి అని చెప్పి మా శానిటరీ సెక్రటరీలతో, మా శానిటరీ ఇన్స్పెక్టర్లతో, మా మేస్త్రీలతో ఏ క్షణానికి ఆ క్షణానికి మేము అప్డేట్ తీసుకుంటూ ఎక్కడ వాటర్ బ్లాకేజ్ అయినా అవసరమైతే క్రెయిన్లు, జేసీబీలు, అలాగే ట్వంటీ మిషన్లు, ట్రాక్టర్లు, ఇంజిన్లు, మొత్తం electric electric department, engineering department, మా హెల్త్ డిపార్ట్మెంటు అన్నీ కలిసికట్టుగా మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడ ఏ పాయింట్ బ్లాక్ అయినా సరే ఇమీడియట్గా స్పందిస్తూ లోతట్టు ప్రాంతాలు ఏవి ముంపుకు గురవ్వకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఇది నిన్న డే అండ్ నైట్ దగ్గర ఇది మెయిన్ బ్లాక్ అండి. ఈ బ్లాక్ వచ్చిన కాడి నుంచి ఇంతకుముందు మీరు గతంలో చూసుంటారు, ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఆఫీస్ దగ్గర మొత్తం ఎప్పుడూ నిండుకుని ఉండేది వాటరు. ఈరోజు చూస్తే ఇంత తుఫానుకు కూడా ఒక చుక్క కూడా వాటర్ లేకుండా మేము చర్యలు తీసుకున్నామండి.
వాటర్ నిల్వ అవ్వకుండా నెక్స్ట్ ఈ వా మురుగునీరు వలన ప్రజలకి వ్యాధులు ప్రబలకుండా హెల్త్ ఆఫీసర్గా మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి?
ఎక్కడెక్కడైతే మెయిన్ పాయింట్ ఉన్నాయో అన్ని పాయింట్లో షిల్ట్ మొత్తం అంతా తీయించేసి అన్నీ క్లియర్ చేయించి వీధులు వీధులు వార్డు వార్డులుగా ఒక్కొక్క కాంట్రాక్ట్ని డివైడ్ చేస్తూ షిల్ట్ అనేది తీయించడం మొదలుపెట్టారండి. మొత్తం రెండు వందల అరవై రెండు కిలోమీటర్లు ఎంత ఉన్న మన కాలువలండి ఇప్పుడు రెండు వందల యాభై రెండు కిలోమీటర్లు ఎంత అయితే పూర్తి అయిపోయిందండి. ఎక్కడెక్కడ మలుపులు తిరిగిన దగ్గర ఉండిపోయింది, అవి కూడా సకాలంలో పూర్తి చేయవలసింది. కాకపోతే ఈ వర్షం వల్ల అది రోడ్డు పక్కన షిల్ట్ వేయడం వల్ల మళ్ళీ రోడ్స్ అన్ని డ్యామేజ్ అవుతుందని చెప్పి దీన్ని కొంచెం మళ్ళీ వాతావరణం చూసుకొని మళ్ళీ ఈ పని ఈ పది కిలోమీటర్లు కూడా పని పూర్తి చేస్తామండి.
కొన్ని డ్రైనేజీల్లో క్లీన్ చేసేది ఇప్పుడు ఎక్కడికక్కడే వ్యర్థాలతో ఉంది. ఈ వర్షం నేపథ్యంలో అయితే అది మొత్తం ఖరాబ్ అయ్యి అంటే మురుగు నీళ్ళతో దుర్వాసన ప్రభావం కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంది. వీటిని ఈ వర్ష ప్రభావంతో వాటిలో ప్రజలు అయితే ఇబ్బంది పడుతుంది. వాటిని సకాలంలో క్లీన్ చేసే పరిస్థితి ఏమైనా ఏర్పడతాయా?
ఇప్పుడు ఎక్కడైతే మనకి ఓపెన్ గార్బేజ్ కానీ ఎక్కడెక్కడ తీసిన వ్యర్థాలు కానీ ఉండిపోయో మనం స్పెషల్ డ్రైవ్ పెట్టి ఒక్కొక్క డివిజన్కి ఒక జేసీబీ, ఒక ట్రాక్టర్ పెట్టి స్పాట్లో మనం ఆ గార్బేజ్ అంతా లిఫ్ట్ చేస్తున్నామండి. ఈరోజు వర్షం వల్ల ఆగింది. రేపటి నుంచి మళ్ళీ ఆ కార్యక్రమం మొదలుపెట్టి ఎక్కడెక్కడైనా ఓపెన్లో డ్రైన్స్ ఉన్నా ఏమున్నా సరే స్పాట్లో ట్వం ట్వెల్వ్ అవర్స్ పాటు ఆపకుండా మా కార్మికులు వీలైతే కార్మికులు, లేదా మిషనరీ వీలుంటే మిషనరీ దా దాంతో ఎత్తించి దాన్ని క్లీన్ చేయడం, అలాగే బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి అక్కడ మనం బ్లీచింగ్ చేయడం, అలాగే ఇంకా దోమలు ఏమైనా ఎక్కువ ఉన్నాయని చెప్పి కంప్లైంట్లు ఏమైనా ఉన్నా సరే మనం మళ్ళీ ఏఎల్ఓ స్ప్రేయింగ్ చేయడం, అలాగే ఫాగింగ్ లాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నామండి.
Srikakulam నగర ప్రాంతం మొత్తం మంచిగా ఉండే అవకాశం ఉందంటారా?
ఇప్పుడైతే ప్రజెంట్ మన మనకైతే ఎటువంటి ముప్పు లేదండి. ఎందుకంటే మన జిల్లా వరకు అయితే మనం సేఫ్గా మనం అన్నీ చేసుకున్నాం. కాకపోతే ఒడిశా నుంచి కానీ అటు నుంచి కానీ వరదలు ఏమైనా వస్తే మన నాగావళి దగ్గర ఇబ్బందిగా ఉండకుండా ఉండడం కోసం నిన్నటి నుంచే మా కమిషనర్ గారు, మా కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు అందరూ చర్యలు తీసుకొని ఆల్రెడీ ఎక్కడైతే కావాలో అన్నింటి దగ్గర ఇసుక బస్తాలు ఒక దగ్గర దగ్గర ఏడు వందల ఇసుక బస్తాలని ఏర్పాటు చేయించామండి. అలాగే ఇంజిన్ ఇంజిన్స్ కూడా, మోటార్ ఇంజిన్స్ ఎక్కడైనా బ్లాక్ అయితే డ్రౌన్ ఏరియాలో మనం వాటర్ అప్పటికప్పుడు లిఫ్ట్ చేయడం కోసం ఇంజిన్స్ కూడా పెట్టాం. డీజిల్ ఇంజిన్స్ పెట్టేసి అవి కూడా ఆ కార్యక్రమం కూడా పక్కన చేస్తున్నాం.
ఎప్పటికప్పుడు తక్షణమే చర్యలు తీసుకునే విధంగా అయితే మున్సిపాలిటీ హెల్త్ ఆఫీసర్ అయితే మాత్రం మనతో చెప్తున్నారు. ఇది నేను ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ గుణశేఖర్తో రాంబాబు, Srikakulam, స్వతంత్ర న్యూస్.